చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో చేపడుతున్న మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి తమ వంతు సహకారంగా మండల కేంద్రానికి చెందిన దారం నర్సయ్య కుమారుడు ఎన్నారై దారం సతీష్ వారి తమ్ముళ్లైన దారం రామచంద్రం, దారం అనిల్, దారం సంతోష్ వారి కుటుంబ సభ్యులతో కలిసి 2,01,016 రూపాయల నగదు ఆలయ నిర్మాణానికి గాను గ్రామ పెద్దల ఆధ్వర్యంలో గౌడ కులస్తులకు సోమవారం రోజున అందజేశారు. ఈ సందర్భంగా single window chairman Tippani Srinivas, Congress party ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు పులి సత్యములు మాట్లాడుతూ స్థానిక గౌడ కులస్తుల ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మల్లన్న స్వామి ఆలయం నిర్మాణ పనులు దాదాపు పూర్తి కావస్తున్నాయని, ఆలయ నిర్మాణానికి స్వామివారి కృపా కటాక్షాలతో గ్రామానికి చెందిన అన్ని కుల సంఘాల వారు, ఎన్ఆర్ఐలు, అలాగే గ్రామానికి చెందిన ప్రముఖులు ఆలయ నిర్మాణంలో భాగంగా ఆర్థికంగా ఎంతో సహకారాలు అందించారని, ఇక కూడా అందిస్తున్నారని, ఆలయ నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిపై స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండి వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో జీవించేలా ఉండాలని ఈ సందర్భంగా అన్నారు. ఆలయ నిర్మాణంలో భాగంగా నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన పులి నారాయణ, కత్తి తిరుపతి, గుగ్గిల గంగాధర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలుక పెంటయ్య, మోతే బాబు, బైరగోని రమేష్, లింగాల మల్లయ్య, కత్తి తిరుపతి, పులి నారాయణ, గుగ్గిల గంగాధర్, దారం నర్సయ్య, పోచిట్టి తిరుపతి కుటుంబ సభ్యులు, గౌడ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి వారు, అదేవిధంగా మండలంలోని పలు గ్రామాల కుల సంఘాలు కూడా ఈ నిర్మాణానికి సహకరిస్తూ వారికి తోచినటువంటి ఆర్థిక సహాయాన్ని చేయడం, దానిలో భాగంగా చందుర్తి గ్రామానికి చెందినటువంటి దారం నరసయ్య గారి కుమారుడైనటువంటి సతీష్ గారు మరి ఈరోజు 2,00,116 రూపాయలను మరి ఈ ఆలయ నిర్మాణానికి ఇవ్వడం, మరి ఆ ఆలయానికి మరి ప్రారంభం చేసుకున్నటువంటి గడియను ఏమో కానీ దానికి విస్తృతంగా దాతలు కూడా ముందుకు రావడం, మరి ఆలయ నిర్మాణం కూడా వేగవంతంగా జరగడం చాలా ఆనందదాయకం. మరి ఈ ఆలయంలో నిర్మాణంలో ముందు భాగంలో నిలుస్తున్నటువంటి పులి నారాయణ, అదేవిధంగా కత్తి తిరుపతి, గంగాధర్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గ్రామం నుంచి పోయి వేరే దేశంలో బతుకుతున్నప్పటికీ కూడా తను పుట్టిన గ్రామానికి ఎంతో కొంత మేలు చేయాలనేటువంటి ఉద్దేశంగా వారు కూడా ఈ ఆర్థిక సహాయాన్ని చేయడం చాలా సంతోషం. వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. మరి ఇంకా కూడా దాతలు కూడా ముందుకొచ్చి మరి ఆలయాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దుకునేందుకు అందరూ కూడా ముందుకు రావాలని ఆ దేవుని కోరుతూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి గ్రామానికి సంబంధించిన పెద్దలు, మరి కుల సంఘ పెద్దలు, మరి గ్రామానికి సంబంధించిన యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చందుర్తి మండల కేంద్రంలో నూతనంగా నిర్మితం కాబడుతున్నటువంటి మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణంలో భాగంగా మరి స్థానికంగా ఉండేటువంటి దారం నరసయ్య వారి కుటుంబ సభ్యులు, ఎన్ఆర్ఐ సతీష్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా దాని నిర్మాణంలో భాగంగా ఈ రోజున 2,00,116 రూపాయలు వారు విరాళము ప్రకటించినందుకు వారికి చందుర్తి గ్రామం తరపున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి కుటుంబం గతంలో మరి ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో దుర్గామాత దేవాలయాన్ని కూడా వాళ్ళు సొంత ఖర్చులతో కూడా నిర్మించడం జరిగింది. పలు కార్యక్రమాలలో కూడా తమ వంతు సహాయ సహకారాలను అందిస్తూ మరి గ్రామంలో నుండి మరి ఎన్ఆర్ఐగా బయట దేశాల్లో మంచి పరిస్థితిలో ఉన్నటువంటి వారు గ్రామ అభివృద్ధి కోసం కూడా వారు భాగస్వాములు అవ్వడం చాలా సంతోషం. మరి వారికి ఆ మల్లికార్జున స్వామి మరి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి భవిష్యత్ కాలంలో కూడా ఇంకా మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌడ సంఘ సభ్యులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్ కాలంలో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమంలో దారం సతీష్ గారి కుటుంబం పాల్గొనాలని చెప్పి వారికి ఆ దేవుడు పాల్గొనే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి మన దారం నరసన్న గారి కుటుంబం, సతీష్ కావచ్చు, చంద్రము, అనిలు, సంతు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక 2,16,000 రూపాయలు మల్లికార్జున స్వామి వారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క 6 నెలలనే ఈ గుడి ముందుకు వచ్చి గుడి కూడా పూర్తి స్థాయిలో అయిపోయింది. అదేవిధంగా సట్టిలో ఆ విగ్రహ ప్రతిష్ట కూడా ఉంటుంది కాబట్టి అందరూ సహకరించిన వారికి వేల వేల మా సంఘం తరఫున అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ మల్లన్న స్వామి అందరి మీద ఉండి ఇది అందరం మనం దీనిలో భాగస్వాములమై సట్టిలో మనం ప్రతిష్ట చేద్దామని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.